Hi everyone, welcome back to Anil T V channel. ఈరోజు అయితే ఎగ్జిబిషన్కి అయితే నేను వెళ్ళాను. సో ఎగ్జిబిషన్లో ఏమేమి స్పెషల్ ఉన్నాయి ఈ వీడియోలో అయితే మీకు ఎక్స్ప్లోర్ చేయబోతున్నాను. సో చూడండి, ఎండింగ్ వరకు చూడండి. సో ఈ ప్లేస్ అనేది ఎక్కడో ఎండింగ్లో అయితే రివీల్ చేస్తాను. సో ఇది ఎంట్రన్స్. ఎంట్రన్స్లో ఇవన్నీ ఫుడ్ స్టాల్స్ అయితే ఉన్నాయి. సో ఇది ఎంటర్టైన్మెంట్ కోసము చిన్నపిల్లలకు ఆటోలు. సో ఇది రౌండ్ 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 తిరుగుతుంది. సో నెక్స్ట్ వచ్చేసి జ్యూస్ వాలా. సో నెక్స్ట్ వచ్చేసి ట్రైన్, మినీ ట్రైన్. సో ఇది జెయింట్ వీల్. జెయింట్ వీల్ ఎలా తిరుగుతుందో చూడండి. సో ఇది ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి పద్మానగర్. సో వేములవాడ వెళ్ళే రూటు ఇది పద్మానగర్ అంటారు. అండ్ మార్క్ ఫీడ్ మార్క్ ఫీడ్ గ్రౌండ్లో ఇది ఎగ్జిబిషన్ అయితే పెట్టారు. సో ఇది పెట్టి ఆల్మోస్ట్ వన్ వీక్ అయితే అవుతుంది. సో ఇది ఇది కూడా కిడ్స్ కోసం ఎంటర్టైన్మెంట్ కోసమే. సో ఇది మసాలా అప్పడం. సో ఇది బాగా పెద్దగా ఉంటుంది. కానీ ఇక్కడైతే ఫుడ్ చాలా ఎక్స్పెన్సివ్ ఉన్నది అండ్ టేస్ట్ అయితే చాలా ఘోరంగా ఉన్నది. సో నాకైతే నచ్చలేదు టేస్ట్. సో ఇవి కీ చైన్స్ అండ్ చిన్న చిన్న పిల్లల కోసం అయితే బ్యాగ్స్. ఇది ఎంటర్టైన్మెంట్ గేమ్ జోన్ ఇది. సో గన్నుతోని బెలూన్ పేలుస్తారు కదా, సో అది. సో ఇవి కీ చైన్స్, చిన్న పిల్లల కోసం బ్యాగ్స్. సో నేనైతే ఫుడ్ అయితే ఆర్డర్ ఇచ్చాను. సో పానీపూరి టేస్ట్ అయితే అంత బాగాలేదు. సో నెక్స్ట్ వచ్చేసి ఇది ఫుడ్ స్టాల్స్, ఇవన్నీ ఎక్స్ప్లోర్ చేస్తున్నాను చూడండి. సో ఇది ట్రైన్ ఎలా వెళ్తుందో చూడండి. ఫుడ్ స్టాల్లో అంత టేస్ట్ అయితే నాకైతే మరీ వరస్ట్గా ఉంది. సో పర్చేజ్ చేయడానికైతే రండి. సో ఫుడ్ టేస్ట్ చేయడానికైతే ఇక్కడైతే అంత అయితే మీకైతే నచ్చదు నేను అనుకుంటున్నా. సో ఇదైతే నా ఒపీనియన్. సో ఇది కూడా ట్రైనే, చిన్నపిల్లలది, ఐస్ కోలా అండ్ పక్కనే స్వీట్ కార్న్ కూడా ఉంది. సో ఇది కూడా కిడ్స్ కోసమే. సో ఇది టెంపరరీ స్విమ్మింగ్ పూల్ చూడండి ఎలా ఆడుకుంటున్నారు.